ఇక వివరాల్లోకి వెళ్తే ఎంతో మంది విద్యార్థులకు ఉన్నత విద్యను అందించే దేశ పౌరులుగా తీర్చిదిద్దిన ఆర్ట్స్ కళాశాలను సందర్శించడం ఎంతో సంతోషంగా ఉందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. మంగళవారం స్థానిక ఆర్ట్స్ కళాశాలలోని అన్ని బ్లాక్లను ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కళాశాల ప్రిన్సిపల్ అధ్యాపకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విద్యాభ్యాసం చేస్తున్న విద్యార్థులకు కళాశాల లైబ్రరీలో సాంకేతిక విభాగాలతో పాటు పదహారు వందల శతాబ్దం నుండి నేటి వరకు గత చరిత్ర వైభవాన్ని తెలుసుకునే విధంగా బుక్స్ ను అందుబాటులోకి ఉంచి సంరక్షించడం ప్రశంసనీయమని తెలిపారు. విద్యా సంపదను భవిష్యత్ తరాలకు అందించాలనే దృక్పథంతో ఇక్కడ చదువుతున్న విద్యార్థులతోనే డిజిటలైజేషన్ పద్ధతిని అనుసరించడం జరుగుతుందని తెలిపారు.
ఎందులో మనకు అలా ఎందుకంటే మన దాకా వచ్చినప్పుడు
ఇసాకో న్యూటన్ ఆయన మొదటిగా రాసిన బుక్ లండన్.
మన దగ్గర సిక్స్టీన్ ఫార్టీ బుక్
లండన్ కూడా స్పెల్లింగ్ చూడండి, ఎల్ఓఎన్ డిఐఎన్ఐ, లండన్.
లండన్ అన్నారు సార్.
సో దాన్ని ఒకరు గిఫ్ట్ చేశారు. అంటే సెవెంటీన్ ట్వంటీ సిక్స్ లో పబ్లిష్ అయిన బుక్ మన రాజమహేంద్రవరం ఆర్ట్స్ కాలేజ్ లైబ్రరీలో ఉంది. ఇది గొప్ప.
న్యూటానికా ఒకసారి చూడండి.
ఓహో, ఇది కాదు, ఇండిపెండెంట్ గా ఉండాలి, బ్లాక్ లో సంబంధం లేకుండా.
అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ లైబ్రరీ ఇండిపెండెంట్ గా ఉంది.
విత్ ఇన్ the black ఉంది, అది విత్ ఇన్ the institution ఉంది. పైన కూడా అన్ని ఇబ్బంది ఉండాలి.
తమ్ముళ్ళు అట్లేకండి, అట్లేకండి. రావాలి తింటూ అట్లే అమ్మా.
ప్రభుత్వ కళాశాల స్వయం ప్రతిపత్తి రాజమహేంద్రవరం పూర్వ విద్యార్థుల సంఘం తరపున.
అందరికీ నమస్కారం. ఈ రోజున రాజమహేంద్రవరంలో ఆర్ట్స్ కాలేజ్ని సందర్శించడం జరిగింది. ప్రతి విభాగంలో కూడా ఏం జరుగుతూ ఉంది, ఏం చేయాలి, అలాగే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి అన్నింటినీ కూడా సమీక్షించడం జరిగింది.
రాజమండ్రి వాసిగా నాకే తెలియని కొన్ని అంశాలు ఈ రోజున ఇక్కడ చూడడం జరిగింది. అంటే ఇన్స్టిట్యూషన్ లోపల ఇంత హెరిటేజ్ ఉంది, దీన్ని ఇంతలా కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. ఉదాహరణకి లైబ్రరీ ఉంది. లైబ్రరీలో seventeen hundred, eighteen hundred, sixteen hundred ఆ సంవత్సరాల్లో ఉన్న బుక్స్ కూడా చాలా పదిలంగా వాటిని సంరక్షించుకుంటా ఉన్నారు. ఆర్ఎఫ్ఐడి ద్వారా అంతా కూడా రికార్డెడ్గా చేసుకుంటూ సుమారు వన్ ల్యాక్ పైన ఏదైతే వీళ్ళ దగ్గర ఉన్న స్టోరేజ్ ఉందో బుక్స్, సుమారు దాన్ని ఒక నలభై వేలు డిజిటలైజ్ చేసే కార్యక్రమం కూడా వారు శ్రీకారం చుట్టారు. అది కూడా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్తో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్తో ఇప్పుడే మీడియా వారు కూడా వచ్చారు. అరకు కాఫీ దీన్ని మెయింటైన్ చేసేది, దీన్ని రన్ చేసేది బిజినెస్ స్టూడెంట్స్. వారు చేస్తున్న కోర్స్ ఏదైతే రిటైల్ బిజినెస్ ఏదైతే చేస్తున్నారో వాళ్ళకి థియరిటికల్ నాలెడ్జ్ అయితే కాలేజ్ వారు ఇవ్వగలుగుతారు, కానీ వారికి ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా ఇస్తూ అకౌంటింగ్ సిస్టమ్ నేర్పిస్తూ రిటైలింగ్ ఎలా చేయాలి, కస్టమర్స్ యొక్క మన్నెలు ఎలా పొందాలన్న దాని మీద కూడా నేర్పిస్తున్నారు ప్రాక్టికల్గా. వారు చెప్తా ఉంటే నేనే ఆశ్చర్యపోయాను, ఇంత వ్యాపారం చేస్తున్నారా అని.
Four lakhs four months.
నాలుగు నెలల్లో నాలుగు లక్షలు వ్యాపారం చేస్తున్నారు స్టార్టప్.
Yes sir.
ఇది ఆదర్శప్రాయం అందరికీ కూడా. ఏడు వేల పైన ఉన్న విద్యార్థుల్ని ప్రతి ఒక్కరిని వారు చదువుకుంటున్న చదువుకుంటున్న కోర్సెస్లో వాళ్ళకి థియరిటికల్తో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్తో పాటు వాళ్ళకి అన్ని విధాలుగా కూడా సహకరించే విధంగా ఇక్కడ ఫ్యాకల్టీ ఉండడం అన్నది వారి అదృష్టం. ఇప్పుడు వరకు ప్రిన్సిపల్ గారితో వారి యొక్క ఆలోచనలు, వారి టీం యొక్క సహకారం, అలాగే ఓల్డ్ స్టూడెంట్స్ అల్యూమిని వారి అందరి యొక్క ప్రోత్సాహం అన్నీ కూడా చూస్తూ ఉంటే ఈ సంస్థని మరొక వెయ్యి సంవత్సరాలైనా పదిలంగా దాచుకునే ఆలోచనతో వీరందరూ ఉన్నారు. ఎవరైనా సరే ఇలాంటి ఒక మంచి సంకల్పంతో ఆలోచనతో ఉన్నారంటే సహకరిస్తారు. కానీ గత ప్రభుత్వం ఏంటంటే దురదృష్టం, ఉన్న కాలేజ్ గ్రౌండ్ లాగేసుకుందాం అనుకున్నారు, దాన్ని ఏదో గ్రౌండ్ చేద్దాం, స్టేడియం కట్టేద్దామని చూశారు. వీరు ఇప్పుడు వీరితో మాట్లాడుతుంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది సరిపోవట్లా. సుమారు ఇప్పుడు ఒక నలభై బ్లాక్స్ కడతా ఉన్నారు, స్టూడెంట్ నలభై రూములు కడతా ఉన్నారు. అది కూడా దాతల యొక్క సహకారంతో, అది కూడా సరిపోకపోవచ్చు. ఎలాంటి పరిస్థితిలో ఉన్నదాన్ని స్పోర్ట్స్ యూటిలిటీ కాకుండా ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కట్టుకోవడానికి వీళ్ళకి సహకరించాల సహకరించాలన్న ఆలోచనతో అధికారులు వెళ్ళపో అధికార పార్టీ వాళ్ళు వెళ్ళడం మానేసి వీరి దగ్గర ఉన్న దాన్ని లాక్కొని మనం సింగారం చేద్దాం అనుకుంటే ఏం మెసేజ్ పంపించినట్లు? నాకు బాగా గుర్తు, అప్పుడు మేము ప్రేరేపించిన ఉద్యమం కాదు అది. పిల్లలు పిల్లలుగా వారి వారిగా వచ్చి బయటికి మా సంస్థ మాకు కావాలి, మా సంస్థలో ఏ విధమైన కట్టడాలు వద్దు, మాకు ఇక్కడ ఒక ఆహ్లాదకరంగా ఉండే ఒక చిన్న గ్రౌండ్ ఉంది, విద్యార్థులకి డిస్టర్బెన్స్ లేని విద్య కావాలి అని వారు మాకు చెప్పినప్పుడు వారికి అండగా నిలబడ్డాం. ఈరోజు వారు చెప్పిన అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఏ సంస్థలో అయినా వ్యవస్థలో అయినా సమస్య లేకుండా ఉండవు. ఇంటర్నల్ రోడ్స్ కానీ, ఇంకా కొన్ని ఫండింగ్ విషయంలో కానీ, proper proper digitalisation చేయడంలో కానీ, drainage సిస్టంలో కానీ, వీటన్నిటిపైన కూడా శ్రద్ధ వహించాలని చెప్పి వారు మాకు విజ్ఞప్తి చేయడం, ఆ శాఖ మంత్రిగా ఆయన గౌరవ మంత్రి గారు లోకేష్ గారి దృష్టికి కూడా అతి దగ్గరలో తీసుకువెళ్ళి, ఆ లోపు ఇక్కడ ఏదైతే చేయగల సమస్యను ఇక్కడ పరిష్కరించే విషయాలు ఏదైతే పరిష్కరించదగ్గ విషయాలు ఏదైతే ఉన్నాయో అది ఉదాహరణకి ఆ గ్రౌండ్ ఉంది, అది ఫోర్టీన్ నైన్టీన్లో శాప్ ఫండ్స్ తోటి ఒక మంచి ట్రాక్ని అంతా కూడా తయారు చేసి స్పోర్ట్స్ పర్సనాలిటీస్ అందరికీ కూడా అవకాశం కల్పించాం వారి యొక్క నైపుణ్యం పెంచుకోవడానికి.
Drainage system, right,
అలాగే మధ్యలో ఫుట్బాల్ ఆడుకునే వాళ్ళు ఏదైతే క్రీడాకారులు ఇందాకే చూపిస్తూ ఉన్నారు, ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి క్రీడాకారులు కూడా నేషనల్ లెవెల్కి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి, ఇంటర్నేషనల్ కూడా వెళ్తూ ఉన్నారు.
ఇంటర్నేషనల్ కూడా ఉంది సార్,
ఫుట్బాల్ ప్లేయర్స్ ఉన్నారు, ఇందాక పాపను చూపిస్తూ ఉన్నారు, అందరూ ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీడియా వారు మీరే చూడొచ్చు ఇప్పుడు అది ఎలా ఉందన్నది. ఓ అడవి కింద తయారైంది. అడవి కింద తయారయ్యేంత వరకు కూడా వీళ్ళు ఎవరో పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పటికే అనేక సందర్భాల్లో వచ్చి మేము గౌరవ కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేసి క్లీన్ చేయిస్తూ ఉన్నాం. శాప్ డిపార్ట్మెంట్ ఏమైపోయిందో తెలీదు, స్పోర్ట్స్కి ప్రాధాన్యత ఇచ్చే పరిస్థితి లేదు గత వైసీపీలో. ఆడుదాం అన్న ఆంధ్ర అనేవారు, ఎక్కడ ఆడాలని అడిగేవాళ్ళం, చెప్పలేకపోయే పరిస్థితి వారు కూడా. ఎందుకు ఆడాలి, ఎక్కడ ఆడాలి, ఏ విధమైన క్రీడాకారులకి ప్రోత్సాహం కూడా లేదు. ఇప్పుడు ఇవన్నిటిని కూడా సరిచేస్తున్నాం. ఎందుకంటే క్రీడాకారులకి ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇవ్వగలిగితేనే అతని యొక్క అతని యొక్క టాలెంట్ని ప్రదర్శించడానికి అవకాశం వస్తుంది. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇవ్వనంతసేపు వాళ్ళు ఏ విధమైన పురోగతి ఉండదు. కాబట్టి వీటి మీద కూడా శ్రద్ధ వహించాలి, అధికారుల దృష్టికి తీసుకువెళ్తాం. అలాగే ఈ యొక్క కాలేజ్ నాక్లో ఆల్రెడీ ఏ ప్లస్ గ్రేడింగ్ ఉంది. నాకు తెలిసి భారతదేశంలో డిగ్రీ కాలేజ్లో, గవర్నమెంట్ సెక్టర్ డిగ్రీ కాలేజ్లో ఏ ప్లస్ నాక్లో గ్రేడింగ్ ఉన్న ఏకైక ఇన్స్టిట్యూట్ ఈ యొక్క ఆర్ట్స్ కాలేజ్ రాజమహేంద్రవరం.
గవర్నమెంట్ సెక్టర్లో.
అంటే భారతదేశంలోనే ఇంత విశిష్టత కలిగిన సంస్థ రాజమహేంద్రవరంలో ఉండడం మన అదృష్టం. నేను వారికి కూడా చెప్పాను, ప్రభుత్వ పరంగా చేయడంతో పాటు అల్యూమిని ఓల్డ్ స్టూడెంట్స్ సహకారం వస్తూ ఉంది.
రాజమహేంద్రవరంలో కొన్ని సంస్థలు ఉన్నాయి, సంస్థల సహకారం కూడా తీసుకుందాం. ఏదో ఎమ్మెల్యేగా అధికారం ఉంది కాబట్టి చెప్పేస్తే చేయడం కాదు, వారిని తీసుకొస్తాం. టూర్ ఆఫ్ ఆర్ట్స్ కాలేజ్, ఒక సింపుల్ టూర్, ఒక వన్ అవర్. వీరు ఏం చేస్తున్నారు, ఏ విధంగా సహకార ఈ సంస్థని అభివృద్ధి చేస్తున్నారు, ఈ సంస్థలో ఎంత హెరిటేజ్ ఉంది, ఇవన్నీ చూపించి వారి యొక్క సహకారం తీసుకొని సంస్థ యొక్క దినదిన అభివృద్ధికి నగరంలో ఉన్న కొన్ని సంస్థల యొక్క సహకారం కూడా తీసుకుందాం. ఆ కార్యక్రమం కూడా దగ్గరలో చేయాలన్నది ఆలోచన తెలియజేశాం. రుడా వారి యొక్క సహకారం కూడా కావాలి, రుడా వీసీ గారు కూడా తెలియజేయడం జరిగింది. ఏదేమైనా నెగ్గిన తర్వాత అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి నేర్చుకుంటా ఉన్నాను. ఇన్ని సంవత్సరాలు రాజకీయంలో ఉన్న కొన్ని తెలియని అంశాలు ఇంకా ఉన్నాయి, అవన్నీ తెలుసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాను. ఈ రోజున నాకు తెలియని ఏదైతే ఉన్నాయో తెలియచేసినందుకు సంస్థ ఫ్యాకల్టీ అలాగే సంస్థని నడిపిస్తున్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈ ఎన్డీఏ కూటమి పనిచేస్తుంది. ఖేలో ఇండియా నుంచి కూడా గ్రౌండ్ ఉంది కాబట్టి మ్యాచింగ్ చేసుకునే అవకాశం ఉంది. ఆల్రెడీ నగరంలోని ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఖేలో ఇండియా నుంచి మ్యాచింగ్ చేసి గౌరవ ఎంపీ పురంధేశ్వరి గారి యొక్క సహకారం తీసుకుంటా ఉన్నాం. ఇక్కడ కూడా ఏ విధంగా ఆవిడ యొక్క సహకారంతో ఖేలో ఇండియా మ్యాచింగ్ చేయగలమో, ఆర్చరీకి ఇది ఒక గ్రౌండ్ మంచి వైబుల్గా కనబడతా ఉంది. ఆ ప్రొవిజన్ కూడా ఇక్కడ కల్పించేందుకు ఖేలో ఇండియా నుంచి మ్యాచింగ్ ఏ విధంగా తేవాలన్న దాని మీద కూడా వర్కౌట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ విచ్చేసిన విచ్చేసిన మీడియా వారికి కూడా ధన్యవాదాలు.